ఈరోజు సోమవారం గౌరీశంకర దేవాలయం, భీమారం, సాయినగర్ కాలనీ, సర్కార్ బావి జెండా దగ్గర ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మరియు దాస్యం వినయ్ భాస్కర్ గారు, దాస్యం విజయ్ భాస్కర్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. గౌరీశంకర దేవాలయంలో ఈరోజు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమంలో దేవాలయ కమిటీ మెంబర్సు మరియు గ్రామ ప్రజలు, మరి ఎక్కువగా చెప్పుకోవాలంటే మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ధ్వజస్తంభానికి పూజా కార్యక్రమంలో పూజకు అందరూ కూడా మహిళలు చాలా అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పూజా కార్యక్రమాలు జరిగాయి. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ మీరు చూస్తున్న సన్నివేశాలు వచ్చేసి సాయంత్రం ధ్వజస్తంభం పైన కలశంతో సహా దేవునికి పూలమాల కూడా వేయడం జరిగింది. మీరు చూస్తున్నది ఈ దృశ్యాలు. మీరు అలాగే నా ఛానల్ను మాచర్ల సారంగపాణి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.